హాయ్ ఫ్రెండ్స్, ప్రతి తల్లి తండ్రి తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన సేవింగ్స్ స్కీమ్ అదే సుకన్య సమృద్ధి యోజన. ఈ పథకం అనేది గర్ల్స్ భవిష్యత్తు కోసం. అకౌంట్ మీరు పోస్ట్ ఆఫీసు లేదా ప్రభుత్వ బ్యాంకులలో అప్లై చేసుకోవచ్చు. దీనికి వయసు మాత్రం 10 ఇయర్స్ లోపే ఉండాలి. అంటే ఇప్పుడు పుట్టిన బేబీ కానీ, 1 మంత్ బేబీ కానీ, 5 మంత్స్ బేబీ కానీ, లేకుంటే 1 ఇయర్ ఉన్న బేబీ కానీ, 2 ఇయర్స్కి వచ్చిన బేబీ కానీ, వీళ్ళకి మీరు అప్లై చేసుకోవచ్చు. మినిమం డబ్బు ఎంత పెట్టాలంటే మినిమం వచ్చేసి 250 నుంచి మాక్సిమం 1,50,000 వరకు సంవత్సరానికి మీరు deposit చేసుకోవచ్చు. 5,000 కానీ, 10,000 కానీ, 1,50,000 వరకు మీరు వేసుకోవచ్చు. ఇది మనకు 21 సంవత్సరాల వరకు ఉంటుంది. దీనికి మనం 15 ఏళ్ళ వరకు వేసుకోవాలి. దాని తర్వాత 6 ఇయర్స్ అనేటివి మనకు వెయిటింగ్ పీరియడ్ అనమాట. అంటే వడ్డీ జనరేట్ అవుతూ ఉంటుంది. అదే ఒకవేళ మనము మధ్యలో తీసుకోవాలనుకున్నట్లయితే 18 ఏళ్ళ తర్వాత తీసుకోవాలి. అది 50% ఇస్తారు. ఏదైనా విద్య కోసమో లేదంటే ఏదైనా కార్యక్రమాల కోసమో తీసుకుంటారు. అలానే ఈ మిగతా 50% అనేది 21 సంవత్సరాలు వచ్చిన తర్వాత మనకు మొత్తం ఇచ్చేస్తారు. ఎగ్జాంపుల్, మీరు మీ డాటర్ పేరు మీద 1,50,000 సంవత్సరానికి వేస్తా ఉన్నారు అంటే మొత్తం వచ్చేసి 1,50,000 ఇంటూ 15 అంటే 22,50,000 అనేది మీరు deposit చేస్తారు. మీరు deposit చేసిన అమౌంట్ మొత్తం 8.2% వడ్డీతో 21 సంవత్సరాల తర్వాత 63 లక్షలు అవుతుంది. అంటే మీరు 22,50,000 మీరు పెట్టుబడి పెడితే మీకు 63 లక్షలు అనేవి మీకు రిటర్న్స్ వస్తాయి. సో మీ కూతురు భవిష్యత్తు కోసం ఈ పథకాన్ని ప్రతి తల్లి తండ్రి ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఇలాంటి మరిన్ని అవేర్నెస్ ఫైనాన్షియల్ విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.